అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. కర్నూలులో జరిగినటువంటి కావేరీ బస్సుకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ గురించి కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. కీలకమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ వాస్తవాలు చూసిన తర్వాత అసలు ఆ బస్సుదే తప్ప అని అనిపిస్తున్నది. అసలు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే, కావేరీ బస్సు 9:30 ప్రాంతంలో హైదరాబాద్ నుండి స్టార్ట్ అయింది. బెంగళూరు హైవే పైన ఉంది. కావేరీ బస్సు పెట్రోల్ బంక్ దగ్గర ఆల్రెడీ వాళ్ళు డీజిల్ కూడా కొట్టించుకున్నారు. తర్వాత కావేరీ బస్సు వాళ్ళు దాదాపు ఒక గంట గంటన్నర సేపు ఒక దగ్గర ఆపినారట. హోటల్లో ఫుడ్ కూడా తిన్నారట, నైట్ డిన్నర్ కూడా చేసినారు. డిన్నర్ అయిపోయిన తర్వాత కావేరీ బస్సు హైవే పైన స్పీడ్గా పోతున్నది. స్పీడ్గా పోతున్నటువంటి క్రమంలోనే ఒక బండి పైన కావేరీ బస్సు ఎక్కింది. ఆ బండిని దాదాపు 350 మీటర్లు గుంజుకొని పోయింది కావేరీ బస్సు. గుంజుకొని పోయిన తర్వాత ఆ బండికి సంబంధించినటువంటి ఫ్యూయల్ ట్యాంక్ ఒకేసారి పేలిపోయింది. ఇప్పుడు బండి రాక్కొని పోతుంటే చిన్న చిన్న నిప్పురవ్వలు వస్తాయి. ఆ నిప్పురవ్వలతోటి ఫ్యూయల్ ట్యాంకు పెట్రోల్ మొత్తం కింద పడిపోయింది. కింద పడిపోయినటువంటి నేపథ్యంలోనే మొత్తం బైక్ ఒకేసారి పేలిపోయినటువంటి పరిస్థితి. బైకు పేలిపోయినటువంటి మరుక్షణమే ఇటు బస్సుకు సంబంధించినటువంటి పెట్రోల్ ట్యాంక్ కూడా పూర్తి స్థాయిలో పేలిపోయింది. సో రెండు పేలిపోయేసరికి కంప్లీట్ బస్సు అంతా కూడా వుడ్తో ఉంటుంది కదా, బస్సు లోపల మొత్తం కూడా ఏది బ్లాంకెట్స్ ఉంటాయి, బెడ్షీట్స్ ఉంటాయి, బెడ్స్ ఉంటాయి, మొత్తం క్లాత్ కదా. కాబట్టి లోపల మొత్తం ఏసీకి సంబంధించినటువంటి వ్యవహారం, అన్ని విండోస్ అన్ని డోర్లు క్లోజ్ చేసే ఉంటాయి. కంప్లీట్గా ఏసీకి సంబంధించినటువంటి బస్సు కదా, స్లీపర్ క్లాస్ బస్సు కదా, కాబట్టి బయటికి రావడానికి కూడా అవకాశం లేదు. కానీ డ్రైవరు కీనరు గమనించి వాళ్ళు ఆల్రెడీ కిందికి దిగిపోయినారు. కిందికి దిగిపోయి బీరువా చూస్తురట, ఇట్లా చూస్తురట, ఏమైతుందేమో వాళ్ళకే అర్థమైతలేదు. తర్వాత పైన స్లీపర్ క్లాస్ అంటే పైన కూర్చున్నటువంటి ఆయన పైన పడుకున్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు ఆల్మోస్ట్ బస్సు నుండి ఆ గ్లాసులు పగలగొట్టి కిందికి వచ్చేసినారు. తర్వాత కింద ఉన్నటువంటి వాళ్ళు బయటికి రాలేకపోయినారు. అసలు ఈ బస్సుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కీలకమైనటువంటి విషయాలు తెరపైకి వచ్చినాయి. అవన్నీ కూడా మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్గా టాపిక్లోకి పోతే, వేమూరి కావేరీ ట్రావెల్స్ సంబంధించినటువంటి ఓనర్ పేరు వెంకటేశ్వర్లు అని అంటా ఉన్నారు, వెంకటేష్ అని చెప్తా ఉన్నారు. ఈ ఓనర్ ఆంధ్రాలోనే ఉంటాడట, ఒంగోలు అని చెప్తున్నారు, కొంతమంది ఒడిస్సా అని చెప్తున్నారు. ఈ కావేరికి సంబంధించినటువంటి ట్రావెల్ దాదాపు 100 బస్సులు ఉన్నాయి. ఈ 100 బస్సులలో రకరకాల వ్యవహారం. అసలు మీకు స్టోరీ మొత్తం చూస్తే మీరే షాక్ అవుతారు. ఈ కావేరీ ట్రావెల్కి సంబంధించినటువంటి 100 బస్సుల రిజిస్ట్రేషను ఒక్కొక్క రాష్ట్రంలో ఉంది. ఒక బస్సు గుజరాత్లో, ఒక బస్సు కర్ణాటక, ఒక బస్సు మహారాష్ట్ర, ఒక బస్సు తెలంగాణ, ఒక బస్సు ఆంధ్రప్రదేశ్, ఇట్లా 100 బస్సులు రకరకాల రాష్ట్రాలలో రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి, రకరకాల జిల్లాలలో రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఈ తెలంగాణకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి బస్సులు కేవలం 9 బస్సులు మాత్రమేనట. మిగతా బస్సులన్నీ బయట రాష్ట్రానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి బస్సులు. ఆ బయట రాష్ట్రానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి బస్సులను ఈ తెలంగాణ రాష్ట్రంలో నడిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి వ్యవస్థ. తర్వాత నార్మల్గా మీరు ఎప్పుడైనా విమానంలో ట్రావెల్ చేస్తున్నప్పుడు విమానంలో ఎగ్జిట్ డోర్ ఉంటుంది. మీకు విమానంలో పోతున్నప్పుడు ఎగ్జిట్ అని ఉంటుంది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ అన్నప్పుడు ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర సీట్ ఉండదు. సీటుకు చాలా గ్యాప్ ఉంటుంది. ముందట ఒక సీటు, వెనక ఒక సీటు మధ్యలో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది. చాలా గ్యాప్ ఉంటుంది. దాదాపు ముగ్గురు వ్యక్తులు ఇట్లా కాన్స్టెంట్గా నిలబడవచ్చు. ఎందుకు విమానంలో ఎమర్జెన్సీ ఎగ్జిట్ పెడతారంటే ఏదైనా ప్రమాదం జరిగితే దాంట్లోకి వెళ్ళి ఎగరొచ్చు, దునుకోవచ్చు కిందికి అని చెప్పి ఆ విధమైనటువంటి వ్యవహారాన్ని వాళ్ళు పెడతారు. ఒకవేళ ఎగ్జిట్ డోర్ లేకపోతే ఆ ఎగ్జిట్ డోర్ పక్కనే ఒక సీటు పెడితే ఎవరు దునకలేరు కదా, కొంత ఇబ్బంది ఇబ్బంది కంజెస్టెడ్ కంజెస్టెడ్ ఉంటుంది కదా. కానీ ఈ బస్సులలో ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే బస్సులలో కూడా సేమ్ ఎగ్జిట్ డోర్లు ఉంటాయి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని చెప్పి డోర్స్ ఉంటాయి. ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏదైతే ఉందో అక్కడ అసలు ఒక్క సీటు కూడా ఉండొద్దు, మొత్తం ఖాళీ స్పేస్ ఉండాలి. కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉన్నటువంటి ఏదైతే స్పేస్ ఉందో ఆ స్పేస్లో 2 సీట్లు పెట్టిర్రు. ఏది మంది ఎక్కువ ఎక్కించుకోవచ్చు, మంది ఎక్కువ మంది పడతారని చెప్పి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉన్నటువంటి ప్లేస్లో 2 సీట్లు కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. అస్సలు మోసం ఇక్కడే జరిగింది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉన్నటువంటి ప్లేస్ని అట్నే వదిలేయాలి. ఏ టైంకి ఏం జరుగుతుందో తెలియదు. రేపటి రోజైనా ప్రమాదం జరిగితే టక్కున ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ని బద్దలు కొట్టి బయటికి రావచ్చు. కానీ కావేరీ బస్ వాళ్ళు ఎమర్జెన్సీ ఎగ్జిట్కి సంబంధించినటువంటి డోర్ల దగ్గరనే 2 సీట్లు కొత్త సీట్లు కావాలని పెట్టించారు. ఎందుకు? ఎక్కువ మందిని తీసుకుపోదామని చెప్పి అత్యుత్సాహంతో కావేరీ బస్ వాళ్ళు చేసినటువంటి మొట్టమొదటి తప్పు. రెండవది, వీళ్ళకు బస్సులకు ఫిట్నెస్ లేదు. ఈ బస్సులకు అసలు పర్మిషన్సే లేవు. ఒక్కొక్క నెంబర్ ప్లేటు 4-4 బస్సులు నడుపుతారట. ఒక్కొక్క నెంబర్ ప్లేట్ బస్సులు 5-5 బస్సులు నడుపుతారట. తర్వాత ఈ కావేరీ బస్సుకు సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే దాదాపు 100 బస్సులు ఉన్నాయి కదా. ఈ 100 బస్సులలో కొన్ని బస్సులకు అసలు పర్మిషన్స్ లేవు. ఏం పర్మిషన్స్ లేవు తెలుసా? స్లీపర్ పర్మిషన్ లేదు. నార్మల్గా ఈ కావేరీ బస్సు ఒకటి చేసినటువంటి పెంట ఏందట అంటే బస్సుని మాడిఫై చేయించిండు. ఎట్లా మాడిఫై చేయించిండు అంటే నార్మల్గా ఒక బస్సు తీసుకుంటాడు. ఆ నార్మల్ బస్సు దానిపైన అయినే పడుకోవడానికి మాడిఫై చేపిస్తాడు. అంటే స్లీపర్ క్లాస్ మాడిఫై చేపిస్తాడు. ఈయన తీసుకునేటటువంటి బస్సే నార్మల్ బస్సు, సీట్ల బస్సే తీసుకుంటాడు, సీట్లలో కూర్చోవాలి. కానీ పైన పడుకోవడానికి ఈ కావేరీ ట్రావెల్స్ వాడు మాడిఫై చేయించిండు బస్సులు. మాడిఫై చేపించడం వల్ల కూడా లోపం జరిగి బస్సులు కాలిపోతున్నాయి, బస్సులు ఇబ్బంది అవుతుంది అనేది ఒక చర్చ. ఇప్పుడు నార్మల్గా బస్సులు ఎట్లుండాలో అట్లుంటాయి, దాని మీద ఇంకా వెయిట్ పెడితే ఆ బస్సు కూడా ప్రమాదమే కదా, ఆ బస్సు కూడా ఇబ్బందే కదా. ఆయన తీసుకునేది నార్మల్ బస్సులు, దానిపైన మాడిఫై చేయించి స్లీపర్ పెట్టిస్తున్నాడు, పడుకోవడానికి కూడా చేయించిండు. ఇది కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి యజమాన్యం. ఇది రెండో తప్పు. ఇక మూడో తప్పు, లైసెన్స్ ఒక దగ్గర ఉంటుంది, ఆ బస్సులకు పర్మిట్ ఉండదు, ఆ బస్సులు ఫిట్నెస్ ఉండదు. అసలు ఆ బస్సు ఎంత ఘోరం అంటే అంత ఘోరం, ఇక చెప్పాల్సిన అవసరం లేదు, అంత దరిద్రంగా ఉంటుంది. అలాంటి బస్సులను వాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లో ముఖ్య తప్పు కావేరీ బస్సుకు సంబంధించినటువంటి డ్రైవర్దే అనిపిస్తున్నది. ఇప్పుడు ఎవరైతే శివశంకర్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో అబ్బాయి, ఆ అబ్బాయి బండి మీద పోతున్నాడు. ఆ అబ్బాయి దాదాపు 3 లీటర్ల పెట్రోల్ కొట్టించుకున్నాడు. 350 రూపాయలు పెట్టి ఒక 3 లీటర్ల పెట్రోల్ కొట్టించిండు. ఆ పెట్రోల్ కొట్టించిన తర్వాత కర్నూలు హైవే పైన అబ్బాయి పోతున్నాడు. పోతున్నటువంటి క్రమంలో ఆ అబ్బాయి తాగున్నాడు, ఆ అబ్బాయి వెనకాల ఉన్నటువంటి వాళ్ళ దోస్త్ ఇద్దరు కూడా తాగున్నారు. బండి మీద పోతున్నటువంటి క్రమంలో డివైడర్ని గుద్దుకొని వాళ్ళు అక్కడ పడిపోయినారు. పడిపోయిన తర్వాత అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆయన వెనక కూర్చున్నటువంటి అబ్బాయి ఆయన చిన్న చిన్నగా రోడ్డు సైడ్కి వచ్చేసిండు. కానీ డివైడర్ను గుద్దుకున్నటువంటి ఈ వ్యక్తి ఎవరైతే శివశంకర్ ఉన్నాడో ఆ బండి కిందనే ఉండిపోయిండు. దాదాపు 14 నిమిషాల తర్వాత ఈ కావేరీ బస్సుకు సంబంధించిన ఘటన జరిగింది. ఆ బండి పడిపోయిన తర్వాత 14 నిమిషాల తర్వాత ఈ కావేరి బస్సుకు సంబంధించినటువంటి ఘటన జరిగింది. కావేరి బస్సు ఆ బండి మీదకి వెళ్ళిపోయింది. దానికంటే ముందు చాలా వెహికల్స్ హైవే మీదకి వెళ్ళిపోయిందట. చాలా బస్సులు, చాలా వెహికల్స్ ఆ అబ్బాయిని గమనించి సైడ్ నుండి వెళ్ళిపోయినారు. ఆయన లేపేటటువంటి కార్యక్రమం కూడా చేయలేదట. సరే తాగున్నాడో సంథింగ్ ఏం జరిగిందో అని చెప్పి 2-3 వెహికల్స్ పోయినాయట, ఆయన వెళ్ళిపోయినాయి. కానీ కావేరీ బస్సు ఫుల్ పికప్ మీద ఉన్నది, దాదాపు 80-90 పోతుందట. పోతున్నటువంటి క్రమంలో ఆ డ్రైవర్ గమనించలే, ఈ బస్సు డ్రైవర్ గమనించక డైరెక్ట్ ఏం చేసిండు, ఆ బండి మీదికెళ్ళి బస్సు ఎక్కిచ్చేసిండు. అంటే బస్సు బండిని గుద్దలే, ఆల్రెడీ బండి పడిపోయి ఉంది. పడిపోయి ఉన్నటువంటి బైక్ మీదకి వెళ్ళి ఈ కావేరీ ట్రావెల్స్ వాడు బస్సు ఎక్కించిండు. ఎక్కించేసరికి దాదాపు 350 మీటర్లు ఆ బైకుని గుంజుకొని పోయింది బస్సు. బ్రేక్ వేసినా కూడా కంట్రోల్ కాలేదు, ఎందుకంటే బైక్ కంప్లీట్గా టైర్ల కిందకి వెళ్ళిపోతుంది కదా, బ్రేక్ వేసినా వేస్టే. మ్యాక్సిమం బ్రేక్లు ఉంటే ఫ్రంట్ టైర్లకి ఎక్కువ ఉంటుంది, బ్యాక్ టైర్స్ చాలా తక్కువ. బ్యాక్ టైర్స్ ఎట్లా అంటే అట్లా నడపవచ్చు, మొత్తం ఫ్రంట్ వీల్స్కే ఉంటుంది పవర్ అంతా. ఆ ఫ్రంట్ వీల్స్ బైక్ మీద ఉంది కాబట్టి ఏం చేయలేకపోయిండు. ఇట్లా పోతున్నటువంటి క్రమంలో ఆల్రెడీ వాడు 350 రూపాయల పెట్రోల్ కొట్టించిండు కదా, ఆ పెట్రోల్ మొత్తం ట్యాంక్ పగిలిపోయి పెట్రోల్ కిందికి వచ్చింది. రాక్కుంటా రాక్కుంటా పోతున్న నిప్పురవ్వలు వస్తాయి కదా, అట్లా నిప్పురవ్వలు వచ్చి ఒకేసారి ఆ పెట్రోల్ పేలిపోయింది, ఆ బైక్ పేలిపోయింది. తర్వాత ఆ బైకు సకా లేనే లేదు. ఏదైతే ఆ శివశంకర్ అనేటటువంటి వ్యక్తికి సంబంధించిన బైకు, దానికి ఒక డ్యూమ్ లేదు, దానికి ఒక లైట్ లేదు, దాంట్లో పెట్రోల్ లేదు, ఆయన తాగున్నాడు, సొలుగుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. అవన్నీ విజువల్స్ కూడా సీసీ కెమెరాలో మీరు చూడొచ్చు. నా పక్కన ఒక సీసీ కెమెరా కూడా కనబడుతుంది. ఆ సీసీ కెమెరా ప్లే అవుతున్నది. ఆ అబ్బాయి అక్కడ ఎట్లా ఒరుతున్నాడు, ఆ అబ్బాయి రకరకాల బిహేవియర్ ఇట్లా సొలుగుతూ సొలుగుతూ వస్తున్నాడు, బైక్ని ఎంత స్టైల్గా తిప్పుతాడు. తర్వాత అబ్బాయి ఆ పెట్రోల్ బంక్ నుండి పెట్రోల్ కొట్టించుకొని పోతున్నటువంటి క్రమంలో అక్కడే పడిపోతుండే బంకు దగ్గరనే అబ్బాయి. అవన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ అబ్బాయికి సంబంధించినటువంటి ఫుటేజ్ సీసీ కెమెరాలో మొత్తం కూడా రికార్డ్ అయింది. ఆ అబ్బాయి తాగున్నాడు, ఆ అబ్బాయి బండి నడిపేటటువంటి పరిస్థితి లేదు, ఆ అబ్బాయి అసలు నిల్చోలేకపోతున్నాడు, సొలుగుతున్నాడు. ఇలాంటి అబ్బాయి పోతున్నటువంటి క్రమంలో డివైడర్ని గుద్దుకొని ఆయన అక్కడే పడిపోయిండు. తర్వాత ఆ బస్సు ఆ అబ్బాయి మీదకి వెళ్ళింది. బస్సు కూడా చాలా తప్పుంది. ఎందుకంటే వాడు గమనించలేదు, గమనించిన తర్వాత వానికి అర్థమైపోయి కిందికి వచ్చిండు. వాడు ఏం చేయాలి? ఇమీడియట్లీ అక్కడ సైరన్ బటన్ ఉంటుంది నార్మల్గా బస్సుకు ఎమర్జెన్సీ బటన్ అది ఒత్తితే పైన సైరన్స్ వస్తాయి. లేకపోతే బస్సులో మంటలు ఆర్పడానికి వాళ్ళ కొన్ని ఉంటాయి, ఆ మంటలు ఆర్పడానికి అవి కూడా యూజ్ చేయలేదు. జస్ట్ బయటకు వచ్చేసి కథం, సైలెన్స్ ఉండిపోయారు. అట్లీస్ట్ అంబులెన్స్కి దేనికైనా ఫోన్ చేసినా అంటే కూడా చేయలేదట. 26 మంది బయటపడ్డారు, 19 మంది సజీవ కంప్లీట్గా వాళ్ళు మృతులుగా మారిపోయినారు, కంప్లీట్గా మాంసపు ముద్దలుగా మారిపోయినారు. 19 మంది చనిపోయినారు. చాలా దారుణమైనటువంటి ఘటన. అసలు ఈ కావేరీ ట్రావెల్స్ ఎంత భయంకరం అంటే మనకు ఒక పర్మిషన్ లేదు, ఆ బస్సులకు ఒక ఫిట్నెస్ లేదు, ఆ బస్సులు ఎక్కడో రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి, ఇన్సూరెన్స్ తెలంగాణలో తీసుకుంటే రిజిస్ట్రేషన్ వేరే దగ్గర ఉంటుంది. తర్వాత ఆ బస్సు సంబంధించినటువంటి డ్రైవర్లకు కూడా దొంగ లైసెన్స్లు అట అన్నీ, చక్కగా లైసెన్స్ ఉన్నోడు ఎవ్వడు లేడు ఆ బస్సులకు సంబంధించిన వ్యక్తులు. తర్వాత కీనర్లతోటి బస్సులు నడిపిస్తురట. హైదరాబాద్ నుండి గోవాకు బస్సు పోవాలంటే ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు ఉండాలి, ఎందుకంటే దాదాపు 800-900 కిలోమీటర్లు, 12-14 గంటలు నడవాలి బస్సు. అలాంటి టైంలో డ్రైవర్ గాడు వండుకుంటాడు, కీనర్ గానితో నడిపిస్తారు బస్సు. కీనర్ గానికి ఏం తెలుస్తుంది? కీనర్ పని కీనర్ చేయాలి, డ్రైవర్ పని డ్రైవర్ చేయాలి, ఓనర్ పని ఓనర్ చేయాలి. అన్ని పుల్లలు మేమే చేస్తాం మేమే పెడతామంటే ప్రాణాలు కోల్పోవా? ఇప్పుడు కావేరి బస్సోడు ఏమంటున్నాడు ఆ ఓనరు, లేదు లేదు ఆ బండే మొత్తం కింద పడింది, అది మా డ్రైవర్ కనబడలేదు, ఎక్కింది, అప్పుడు ప్రమాదం జరిగింది అంటున్నాడు. మరి ఆ డ్రైవర్ కనబడలేదా? డ్రైవరు అసలు దమ్మున్న క్యాండిడేటా కాదా? ఎవరైనా డ్రైవింగ్ చేస్తున్నామంటే మన వెనకాల కొంత వందల మంది ప్రాణాలు ఉంటాయి. ఆ వందల మంది ప్రాణాలు ఆ డ్రైవర్ చేతిలో ఉంటాయి. మినిమం కామన్ సెన్స్ లేకుండా ఎట్లా పోనిస్తారు అట్లా? మినిమం ముంగట లైట్లు వస్తే గమనించాలి. బస్సుకు చాలా పవర్ఫుల్ లైట్లు ఉంటాయి, 100 మీటర్ల ముందే తెలిసిపోతుంది అంత, 50 మీటర్ల ముందే మొత్తం రోడ్డు మీద ఏం జరుగుతుంది ఏందనేది అర్థమైపోతుంది. నాకు తెలిసి ఆ బస్ డ్రైవర్ కూడా మత్తులో ఉన్నట్టున్నాడు, ఆ బస్ డ్రైవర్ కూడా మంచిగా నిద్రలో ఉన్నట్టున్నాడు, లేకపోతే మనం తాగున్నట్టున్నాడు. ఫస్ట్ వాడిని విచారణ చేయాలి. కావేరీ బస్సుకు సంబంధించినటువంటి ఆ ట్రావెల్స్లో ఎవడెవడైతే పనిచేస్తూ ఉన్నాడో చాలామంది డ్రైవర్లకు ఫేక్ లైసెన్స్ అట. చాలామంది డ్రైవర్లు అసలు ఫిట్నెస్ ఉన్నటువంటి వ్యక్తులే కాదట, సరిగ్గా వాళ్ళకి డ్రైవింగ్ చేయడం కూడా చేత కాదట. చాలా బస్సులు నార్మల్ బస్సులు కొని ఆ నార్మల్ బస్సుల పైన మాడిఫై చేయించిండట. మాడిఫై అంటే ఏంది? పైన పడుకోవడానికి చేపించిండు ఆయన, స్లీపర్ క్లాస్ లెక్క చేయించిండు. నార్మల్ బస్సులే ఉంటాయి, ఆ బస్సుల పైన పడుకోవడానికి స్లీపర్ క్లాస్ మాడిఫై చేయించి ఆ బస్సులను తిప్పుతున్నాడు కావేరీ ట్రావెల్స్ వాడు. ఇదొక భయంకరమైనటువంటి అంశం. మరి పోలీసులు ఏం చేస్తున్నారో, ఆర్టీఓ అధికారులు ఏం చేస్తున్నారో, అధికారులు ఏం చేస్తున్నారో, ప్రభుత్వం ఏం చేస్తుందో, మొద్దు నిద్రపోతురో అర్థమైతలేదు. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు జనం. ప్రభుత్వ అధికారులకు కూడా ఎక్కడ పని లేదు. మేనేజ్ చేసుకుంటే మేనేజ్ అవుతురు కథం, డబ్బులు ఇస్తే మేనేజ్ అవుతురు కథం.
ఫస్ట్ ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు. 10 బస్సులు సీజు, 11 బస్సులు సీజు, 12 బస్సులు సీజు. సీజ్ చేస్తే ఏమొస్తుంది? బొక్క. ప్రాణాలు కోల్పోయిన తర్వాత ప్రాణాలను తిరిగి వస్తుంది, తీసుకొస్తారా మళ్ళా? పోయినటువంటి 19 ప్రాణాలను తీసుకొస్తారా మళ్ళా? ఆ కావేరీ ట్రావెల్స్ బస్సులు మీ కళ్ళ ముందు తిరుగుతుంటే, ఎక్కడో రిజిస్ట్రేషన్ అయినటువంటి బస్సులు హైదరాబాద్లో పాగా వేస్తుంటే అప్పుడు మీరు పట్టుకోవద్దా, అడగవద్దా? ఫిట్నెస్ గురించి అడగొద్దా? లైసెన్స్ అడగొద్దా? బండి పేపర్లు అడగొద్దా? చెక్ చేయొద్దా మీరు లోపల ఫైర్ ఇన్సిడెంట్స్ ఏంటి, ఏం కథ, లోపల ఏమైనా ప్రమాదం జరిగితే ఎట్లుంటుంది, ఇవన్నీ చెక్ చేయొద్దా? ఆర్టీఓ అధికారులు, రవాణా శాఖ అధికారులు ఇవన్నీ చెక్ చేయొద్దా? ప్రాణాలు కోల్పోయిన తర్వాత బుద్ధి వస్తుందా మీకు? చాలా బాధాకరమైనటువంటి ఘటన. చూద్దాం ఏం జరగబోతుందో. కొన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నాయి కావేరి బస్సు గురించి. ఏడ పడతాడ ట్రావెల్స్ అట, గోవా పోతారట, పాండిచేరి పోతారట, కేరళ పోతారట. ఇవే బస్సులు, మళ్ళీ ఫిట్నెస్ లేనటువంటి బస్సులు, పనికిరానటువంటి బస్సులు. కొన్ని బస్సులు మొత్తం ఖరాబ్ అయిపోతే దాంట్లో ఎక్విప్మెంట్స్ చేంజ్ చేసి, దాంట్లో కొన్ని పార్ట్స్ చేంజ్ చేసి, కలర్ వేసి మళ్ళీ అదే బస్సులు నడిపిస్తున్నారు ఫిట్నెస్ లేకుండా. గివి వీళ్ళ వ్యవహారం. పాత బస్సులు తీసుకొచ్చి నడిపితే గట్టినే ఉంటుంది కథ. కాబట్టి ఇమీడియట్లీ ఈ ట్రావెల్స్ వాళ్ళ పైన ఎంక్వైరీ జరగాలి. మళ్ళీ జనాలకు కూడా, మన పబ్లిక్ కూడా మినిమం ఉండాలి. మనకు కూడా తొందరగా పోతాం, 1400తో అయిపోతుంది, 1500తో అయిపోతుంది, మంచిగా పండుకోవచ్చు, కూర్చోవచ్చు అని చెప్పి బస్సు, ప్రైవేట్ బస్సులు నమ్మి పోతున్నాం. గవర్నమెంట్ బస్సులు కూడా పోతాయి కదా, గవర్నమెంట్ బస్సులు పోవచ్చు కదా బెంగళూరుకి, ఇబ్బంది ఏముంది? ట్రైన్లో పోవచ్చు కదా. ఆ 1400 పెట్టుడేందో ఇంకో 2000 రూపాయలు, 3000 పెడితే ఫ్లైట్ పోవచ్చు కదా. గింత ఘోరమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఏదైనా జర్నీ చేసే ముందు 1-2 సార్లు ఆలోచించండి. మా సేఫ్ ఎంత, మా సెక్యూరిటీ ఎంత, మరి మా పరిస్థితి ఏందనేది ఆలోచించి పోండి. ట్రావెల్ చేయొద్దని కాదు, చేసేటప్పుడు ఎంత సేఫ్టీ అనేది కూడా ఆలోచించరు అంటున్నా నేను. చూద్దాం ఏం జరగబోతుందో.